నమస్తే, welcome Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ఈషా అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో. సో మీ స్టోరీ చూసుకోవడం మాత్రమే మనకి సిమిలర్ హారర్ మూవీయే. మనం రొటీన్గా చూసి ఏవైతే హారర్ మూవీస్ ఉంటాయో అవే చూపించారు. స్టార్టింగ్లో కొంచెం ఏమంటారు బై సెక్యులరిజం అన్నట్టు హిందువులతోన లేకపోతే ముస్లింస్లో ఉన్న మోసాలు జరుగుతున్నట్టు చూపించారు. ఒకటి టూ రిలీజన్ చూపించారు, మీద దాంట్లో కూడా చూపించుంటే బాగుండేది. అండ్ ఎవరైతే ఆత్మల గురించి చెప్పే గురువు ఎవరైతే ఉంటారో కొంచెం గెటప్ స్టైల్ చూస్తే అమ్మ ముస్లిం లాగా అనిపిస్తుంది. సో ఇక్కడ కొన్ని క్యారెక్టర్స్ అండ్ కొన్ని రిప్రజెంట్ చేసేటివి ఏంటంటే ప్రాపర్గా చూపించలేకపోయారు మూవీలో, అదొక్కటి నాకు మైనస్ అనిపించింది. ఇంకోటి ద్వేషం పరంగా పర్లేదు. అండ్ దాని తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కర్మ సిద్ధాంతం ఎట్లా పనిచేస్తుంది, కర్మ అన్నట్టు కొంచెం అక్కడక్కడ చూపించినట్టుగా అనిపిస్తుంది, కానీ ప్రాపర్గా అది కూడా ప్రాపర్గా చూపించలేకపోయారు. యా ప్రాపర్గా చూపించలేకపోయారు. మిగతాది పోయి జంప్ స్కేర్స్ కానీ ట్రైలర్లో చూసిన దానికి దీనికి మాత్రం చాలా డిఫరెన్స్ ఉంది. సో మా అంటే నేను ఛాన్సల్ కూడా అంటాను, ట్రైలర్కి మూవీకి చాలా వంతులు ఉండదు పోయి, ట్రైలర్ ట్రైలర్ మూవీ మూవీ అంట కదా, ఇది కూడా అంతే అనిపించింది నాకు. ట్రైలర్ ఉన్న జంప్ స్కేర్ మూవీలు అక్కడక్కడ కొన్ని సీన్స్ అనిపించినవి, కొన్ని సీన్స్ కూడా పర్లేదు అన్నట్టు అనిపించింది. కానీ ఇలాంటి సీన్స్ మనం చాలా మూవీస్లో కూడా, హాలీవుడ్ మూవీస్లో కానీ బాలీవుడ్ మూవీస్లో కానీ మన తెలుగు మూవీస్లో కానీ తమిళ వేరే మూవీస్లో కూడా మనం ఛాన్సలు చూసినాం. ఇది కొత్తగా ఏం కాదు, కొంచెం రిపీటెడ్ సీన్స్ అన్నట్టు అనిపించింది. ఎండింగ్ ఒక్కటి డిఫరెంట్గా ఉంది, అదొక్కటి ఒప్పుకుంటాను. ఎండింగ్ మాత్రం చాలా బాగా అనిపించింది డిఫరెంట్గా, అదొక్కటి యాక్సెప్టబుల్ అనమాట. మిగతా అవన్నీ కూడా చూసుకుంటే ప్రిడిక్టబుల్, నెక్స్ట్ ఇదే కదరా అన్నట్టు చూపిస్తారు అన్నమాట. ఎండింగ్ దాకా కూడా మీకు అదే హైలైట్గా అనిపిస్తుంది, కొంచెం అక్కడక్కడ సస్పెన్స్ వస్తుంది అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే ఈషా మూవీకి సంబంధించి చూసుకుంటే మాత్రమే పర్లేదు అన్నట్టు ఎందుకు చూస్తున్నారా అన్నట్టు అనిపించింది. సో నా ఒపీనియన్లో మూవీ చూడకుంటేనే పర్లేదు. మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే one point five out of five ratings ఇస్తున్నాను. పెద్దగా ఏమంత ఇంపాక్ట్ఫుల్ అయితే ఏం కనిపించలే నాకు. సో ఇది నా రివ్యూ అనమాట. మళ్ళీ అనుకోవచ్చు మీరు తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చారు అన్నపై, ఇది మెయిన్ ఏంటంటే మాత్రమే క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో దయాలను చూపించడానికి కొంచెం ముస్లింలాగా చూపించారు. అండ్ ఇంకోటి చూపించింటే వేరే రిలీజన్స్ కూడా చూపించేది ఉంది. మన క్రిస్టియానిటీ ఉంది, సిక్కిజం, వేరే వేరే దాంట్లో కూడా ఈ దయ్యాలు ప్రేతాలు తీస్తామనేసి ఉన్నాయి. ఒకటి రెండు రిలీజన్సే పెట్టారు. సో అదొక్కటి తక్కువ చేసినట్టు అనిపించింది. సో అది కూడా కొంచెం మైనస్కి తగ్గింది అనమాట. ఇంకోటి ఏంటంటే ప్రిడిక్టబుల్ అనమాట భయ్, అదొకటి దీనివల్ల తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది, అంతే ఇంకేం లేదు భయ్. నచ్చి మంచి అనిపిస్తే రివ్యూ లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.